శ్రీవాయులింగమై సంచరించరా. విశ్వేశలింగమై కనికరించరా, లింగమై మహిమ చూపరా.
జ్యోతిస్వరూప పరబ్రహ్మణే నమో నమః. బలప్రమథనాయ నమః. దీపం సమర్పయామి.
అయ్యా భక్తులందరూ ఒక్కసారి వెనకాలకు వెళ్ళాలి.
అందరూ వెనకాల ముందు అందరూ కూడా చూసుకోండి అమ్మా.
అయ్యా ఓం చంద్రమామనసాయ మీరు వెలిగించిన దీపారాధనకి నమస్కారం చేయండి శిరస్సు వంచి. ఆ తర్వాత మీరందరూ కూడా మీకు నైవేద్యం కింద ఒక అరటిపండు, మీకు ప్రసాదం ఇచ్చారు పులిహార. ఆ పులిహార జాగ్రత్తగా ఆ జ్యోతి పక్కన పెట్టి, ఒక అరటిపండు కూడా పక్కన పెట్టి తమలపాకుతో మీకు ఇచ్చిన ప్రసాదం మీద నీళ్లు చల్లండి. మంత్రం అయ్యేంత వరకు. అమృతమస్తు అందరూ కూడా తమలపాకుతో నీళ్లు తీసుకొని ఆ పెట్టిన ప్రసాదం చుట్టూ కూడా తమలపాకు, ఆ తర్వాత తమలపాకు చేత్తో పట్టుకొని అందరూ కూడా తర్వాత ఆ ప్రసాదాన్ని భక్తిగా ఆ తమలపాకుతో ఐదు సార్లు సమర్పణ చేయండి ఆ జ్యోతికి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ.
మధ్యే మధ్యే పానీయాం సమర్పయామి.
తర్వాత తమలపాకుతో నీళ్లు చుక్క పక్కన వదిలిపెట్టేసేయండి. అష్టోపక్షాల పరమేశ్వర సహిత కార్తీక దామోదర దేవతాయై నమః.
మనోన్మనాయ నమః. తాంబూలాన్ని సమర్పయామి.
అక్షంతల కర్రకట్టుకోండి. ఆ అక్షంతలే తాంబూలం అని భావన చేసి అటుగా అక్కడ మీరు వెలిగించుకోవడానికి ఒక ప్రమిది గాని హారతిచ్చేది కానీ మీరు తీసుకువస్తే అందులో ఒక కర్పూరం బిళ్ళ వేసి జాగ్రత్తగా ఎవరికి వారే, లేకపోతే తెచ్చుకోకపోతే ఈ హారతినే అక్కడి నుంచి మీ జ్యోతికి సమర్పణ చేయండి.
ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మ బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి
రుద్రః ప్రచోదయాత్.
నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి.
విష్ణుః ప్రచోదయేశ్వరః.
పరమేశ్వర సహిత కార్తీక దామోదర దేవతాయే నమః.
జాగ్రత్తగా అవకాశం ఉంటే తిరగండి, అవకాశం లేకపోతే అక్షతలు పట్టుకునైనా నమస్కారం చేయండి చాలు.
యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ. పరమేశ్వర సహిత కార్తీక దామోదర దేవతాయే నమః. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అందరూ కూడా శిరస్సు వంచి నమస్కారం చేయండి. అందరూ కూడా చెప్పండి, ఉరస శిరస దృష్ట్యా మనస కార్తీక దామోదర భ్యో నమః. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. శిరస వంచి లంపలు వేసుకోండి గట్టిగా.
ప్రార్థనా పూర్వక అపరాధ నమస్కారాన్ని సమర్పయామి.
అమ్మ జాగ్రత్తగా ఎవరి స్థానాల్లో వారు కూర్చోండి, వెనకాల చూసుకోండి.
కూర్చోండమ్మ జాగ్రత్త, వెనకాల చీరలు. కార్తీక మాస ఇందువార మహాపరమణే పుణ్యకాల సాయంకాల సమయే అన్యోన్య భక్తజన సహాయేన కార్తీక దామోదర దేవతా ప్రీత్యర్థేన యథాశక్తి పార్వతీ పరమేశ్వర ప్రీత్యర్థేన అఖండ దీపోత్సవాంగత్వేన భగ అనంత దీపోత్సవాంగత్వేన భగవాన్ సర్వాత్మకః సర్వం త్రి అద్యదేవదేవత్యా పరశవగోత్రోద్భవత్యా పార్వతీ పరమేశ్వర దేవతా నామధేయస్య అస్మిన్ గ్రామే స్థితానాం ఆయుష్యాభివృద్ధిరస్తు, లోక కళ్యాణ సిద్ధిరస్తు, ఆయుర్వర్ధత.
అనంత దీపోత్సవాంగతేన నమస్తు. తర్వాత అక్కడ పూజ చేసిన అక్షంతలు జాగ్రత్తగా తీసుకొని మీ శిరస్సు నమస్కారం చేయండి. చెప్పండి అందరూ కూడా, అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర జనార్దన అపరాధ నమస్కారం సమర్పయామి. శిరస వంచి లంపలు వేసుకోండి గట్టిగా. అపరాధ నమస్కారం సమర్పయామి.
పురోహితం యజ్ఞస్య దేవమర్పిజౌ హోతారౌ రత్నధాతామౌ
విషయత్వాఖ్య
వాయవస్థ వాయవస్థ దేవవస్థ విదా ప్రాప్తయత శ్రేష్ఠతమాయ కర్మణ ఆప్యాయత్వమత్రయా దేవ భాగవోజస్తదే పయస్తదే ప్రజావదేరణ వేవాయ యక్ష్మాభావస్తేన
భవంతు వేదయ.
అనంత దీపోత్సవ పరిసమాప్త సమయే పరమేశ్వర ప్రీత్యర్థం చంద్రశేఖర పారాయణ సహిత శివతాండవ స్తోత్ర పారాయణం అవధారయ.
అవధారయ.
మా భగవంతుడి యొక్క అనుగ్రహంతో మనందరం కూడా చాలా అదృష్టవంతులం. మరి మనకు పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనే అవకాశం మనకి రాదు. పాల్గొనాలన్నా కూడా దేహం సహకరించదు. కొంతమందికి ఏదో రకరకాల పనులు, అనేక రకాల కారణాలు ఉంటాయి. కానీ ఇక్కడికి వచ్చి ఎవరైతే ఈ కార్యక్రమంలో పాల్గొన్నారో, చూస్తున్నారో అందరికీ కూడా సాక్షాత్ ఆ యొక్క నీలకంఠ పరమేశ్వరుడు అందరికీ కూడా అనుగ్రహం కలగాలని చెప్పి మీ కుటుంబం అంతా కూడా ఆయుర ఆరోగ్యాలతో తొలతూగాలని భగవంతుని ప్రార్థన చేసి ఇంతటితో పూజా కార్యక్రమం అంతా కూడా పూర్తయింది. స్వామివారిని, ఆ నీలకంఠ పరమేశ్వరుని కీర్తిస్తూ కేవలం సమయం ఆసన్నమవుతుంది కాబట్టి ఒక రెండు సంకీర్తనలతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుందాం. ఎందుకంటే
భో శంభో శివ శంభో స్వయంభో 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 భో శంభో శివ గానమణి మౌన విచక్షణ గాన విలక్షణ రాగమే యోగమణి ప్రాణము నీవని గానమే నీదని ప్రాణమే గానమణి మౌన విచక్షణ గాన విలక్షణ రాగమే యోగమణి నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే నాదోపాసన చేసిన వాడను నీ వాడను నేనైతే ధిక్కరేంద్రజిత హిమగిరీంద్రజిత కంధర నీలకంఠర రుద్రులెరుగ నీ రుద్రవీణ నిన్నిద్రగాన అవధరించర వినితరించర శంకర నాద శరీరాపరా వేద విహార జీవేశ్వర శంకర.
ధరకు జారిన శివగంగ పరమదాన శిరసు గంగ ధరకు జారిన శివగంగ నాగానల హరిలో పురగంగ ఆనంద దృష్టినే తడవంగా ఆ శంకరా నాద శరీరా పరా వేద విహార హర జీవేశ్వర శంకరా. హర నమః పార్వతీపతయే, హర నమః పార్వతీపతయే, హర నమః పార్వతీపతయే.
హర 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 హర.
దయచేసి ఒక్క విషయం, ఎంతసేపు ఓపికతో ఉన్నారు, ఇది పరమేశ్వరుడికి సంతోషించే సమయం. ఆయనకి అర్చన చేశాం కదా, ఆయనకి కీర్తన కూడా చాలా ఇష్టం. అందుచేతే ఇక్కడ మేము ఆయన గురించి పాటలు పాడుతున్నాం. మా కోసం కాదు, మనందరి కోసం. ఒక్క ఐదు నిమిషాల్లో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నాం. అక్కడ ఎవరైతే నైవేద్యం పెట్టారో అట్టుపళ్ళు, పులిహార, ప్రసాదం అన్నీ కూడా అక్కడ ఏమీ కూడా విడిచిపెట్టద్దు. ప్రతి ఒక్కరూ కూడా మీతో కూడా తీసుకెళ్ళాలి. ఐదు నిమిషాల కార్యక్రమాన్ని పూర్తి చేస్తున్నాం.
ఫోటో కూడా రేవతి.
ఓం నమస్తే వృషభారూఢ మహాపాతకనాశనం మహాపాపహరం
నమస్తే పరమేశ్వర. మకార
మకారాయ నమో నమః.
నమః శివాయ.
జగన్నాథం లోకానుగ్రహకారణం శివమేకం వందే శిఖరాయ నమో నమః.
నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అనుగ్రహ ప్రసాదేన జన్మ సార్థకత సిద్ధిరస్తు.
తథాస్తు.
మా జీవితంలో మనం ఏం చేసామో, ఏం సంపాదించామో అవన్నీ పక్కన పెడితే కొన్ని కొన్ని సందర్భాలు మన జీవితంలో గుర్తుండిపోతాయి. అమ్మ ఒక్క నిమిషం వినండి, అమ్మ నా మాట వినండి దయచేసి ప్లీజ్. అమ్మా వాళ్ళ.